ఇక ఈడీ ఛార్జ్ షీట్లో రేవంత్ తెలంగాణ సీఎం పేరును ప్రస్తావించిన ఈడీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలప్పుడు పీసీసీ నాయకుడి హోదాలో ఆయన ఏం చేసిండట, విరాళాల కోసం ఒత్తిడి తెచ్చిండట. మీరు విరాళాలు ఇయ్యండ్రి, మీరు విరాళాలు ఇస్తేనే ఏమవుతుందంటే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, విరాళాలు ఇస్తేనే పార్టీ టికెట్లు ఇచ్చుడు అవుతుంది అని చెప్పేసి, పార్టీ టికెట్లు ఇచ్చ ఇచ్చుడు అవుతుంది అని చెప్పేసి అట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండట. రెండు వేల పంతొమ్మిదిలో నమోదైంది ఈ కేసు. రెండు వేల పంతొమ్మిదిలో నమోదైతే ఇక ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా rahul gandhi మీద ఈడీ సంచలన ఆరోపణలు చేసింది, సంచలన ముచ్చట్లు బయట పెట్టింది. ఎట్లా సంచలన ముచ్చట్లు బయట పెట్టింది అంటే, సంచలన ఆరోపణలు చేసింది అంటే, ఈ నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రెండు వేల తొమ్మిది నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలను rahul gandhi, soniya gandhi ఈ నేషనల్ హెరాల్డ్లో లబ్ధి పొందిండ్రు అని చెప్పేసి ఈడీ ఫైనల్ ముచ్చట బయట పెట్టేసింది. ఇక వాళ్ళతో పాటు revanth reddy ముచ్చట కూడా, revanth reddy పేరును కూడా ఛార్జ్ షీట్లో బయట పెట్టిండ్రు నిన్న సోషల్ మీడియా వేదికగా. ఒకవేళ కవిత లేఖ అవాస్తవం అయితే, కవిత లేఖ రేవంత్ అది కేసీఆర్కు రాయకపోతే ఇది డైవర్షన్ డ్రామా అని అనుకోవచ్చు. దేనికి డైవర్షన్ డ్రామా? revanth reddy పేరు వచ్చింది ఛార్జ్ షీట్లో అని చెప్పేసి, తెలంగాణ సీఎం ప్రస్తావించబడ్డది ఛార్జ్ షీట్లో అని చెప్పేసి ఆ ముచ్చట బయటకు రాకుండా వీళ్ళు ఇక్కడ, సారీ నేను పోలవరం అని చెప్పిన, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ముందుగా ఏదైతే చెప్పినో అది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, నేను పోలవరం అని చెప్పిన మళ్ళీ పోలవరము ఆంధ్రలోది అయిపోతుంది. రైట్, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి అఫిడవిట్ దాఖలు చేసిండ్రు. Thank you అన్న గుర్తు చేసినందుకు కింద కామెంట్లో పెట్టిండ్రు నాకు. నేను పోలవరం ఈ పా పాలమూరు అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. Thank you అన్న గుర్తు చేసినందుకు. రైట్, ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలప్పుడు పీసీసీ నాయకుడి హోదాలో విరాళాల కోసం ఒత్తిడి, ఆయనతో పాటు అహ్మద్ పటేల్, పవన్ బన్సల్ పేర్లు యంగ్ ఇండియా ఇండియన్కు డొనేషన్లు ఇస్తేనే టికెట్లు, పదవులు, నేతలకు ఆశ చూపిండ్రు. సోనియా rahul gandhi ఆర్థిక నేరమే, సోనియా రాహుల్ గాంధీది ఆర్థిక నేరమే. నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు వీళ్ళు లబ్ధి పొందిండ్రు నేషనల్ హెరాల్డ్ను. యాభై యాభై దాదాపు రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులను యాభై లక్షలు ఇచ్చే దక్కించుకున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఈ నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ యాభై లక్షలు ఇచ్చే దక్కించుకున్నారు. ఇది ముందుగానే ఒక ప్రీ ప్లానెడ్ ప్రకారం ప్లాన్ గీసిండ్రు అని చెప్పేసి ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాఖలు చేసిన నేపథ్యంలో నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు వీళ్ళు లబ్ధి పొందిండ్రు. ఇంకా ఎక్కువనే ఉండొచ్చు ఇప్పటికైతే. ఇది ఇక ఏజేఎల్ నుంచి రెండు వేల కోట్ల ఆస్తుల స్వాధీనానికి కుట్రబనిన యంగ్ ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది వాళ్ళ నెహ్రూ పెట్టిందే నెహ్రూ పెట్టిందే తర్వాత వీళ్ళు రెండు వేల తొమ్మిదిలో కూడా ఒక సంస్థ స్థాపించిండ్రు, కేవలం నేషనల్ హెరాల్డ్ కోసమే, ఆస్తుల కోసమే అనేది బయటకు వచ్చింది, తెర మీదకి వచ్చింది. ఆ సంస్థలో సోనియా రాహుల్కు డెబ్బై ఆరు శాతం షేర్లు, యంగ్ ఇండియన్కు విరాళాలు ఇవ్వాలంటూ ఒత్తిళ్లు. దివంగత అహ్మద్ పటేల్, నాటి పీసీసీ చీఫ్ రేవంత్, పార్టీ నేత పవన్ బన్సల్ వసూలు చేసినట్టు ఆరోపణ.
విరాళాలు ఇస్తే పొలిటికల్ కెరీర్కు ఉపకరిస్తుందంటూ కాంగ్రెస్ నాయకులు ఆశ చూపినని అభియోగం. ఇవ్వకపోతే రాజకీయ భవిష్యత్తు ఉండబోదేమోనని ఆందోళనలతో లక్షల్లో పలువురు నేతల డొనేషన్లు. మొత్తం మీద హామీ నిలబెట్టుకోకపోవడంతో డబ్బులు వాపస్ ఇవ్వాలంటూ సోనియా గాంధీకి కొందరు లేఖలు రాసిండ్రు. ఇక చూసుకోండి కథ ఎక్కడి నుంచి ఎక్కడికి దారి తీసింది. తీగ లాగితే డొంకత కదిలినట్టు నేషనల్ హెరాల్డ్ కేసులో వీళ్ళ చుట్టూ ఉచ్చు బిగుస్తా ఉన్నది రాను రాను. ఇన్ని రోజులు soniya gandhi, rahul gandhi అనేటోళ్ళు ఇప్పుడు ఈడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది కదా, దాంట్లో revanth reddy పేరు కూడా ప్రస్తావించబడింది. అందుకే నిన్న డైవర్షన్ పేరుతో కవిత లేఖ అనే డ్రామా, ఆమె సంతకం అట్లు ఉండదని చెప్తా ఉన్నారు చాలా మంది. సరే, అది ముచ్చట ఇక ఇది అయిపోయినాక చెప్పుకుందాం. ఈడీ ఛార్జిషీట్ ప్రకారం యంగ్ ఇండియన్కు డొనేషన్ ఇవ్వాలని హిమాచల్ ప్రదేశ్కు చెందిన కాంగ్రెస్ నేత రాజీవ్ గంభీర్కు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్య నేతలు ఒత్తిడి తెచ్చిండ్రు. ఏఐసిసి కార్యవర్గంలో చోటు కల్పించడంతో పాటు మండి లోక్సభ స్థానం టికెట్ అయిన అల్లుడికి ఇస్తామని కాంగ్రెస్ నాయకులు ఆశ చూపిండ్రు. దీంతో ఏం చేసిండ్రంటే ఆయన లక్షల్లో సమర్పించుకున్నారట పైసలు, రైట్. ఇక అయితే తనకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో డబ్బులు వాపసు ఇవ్వాలని ఆయన ఏకంగా సోనియా గాంధీకి లేఖ రాసిండ్రు. దివంగత కాంగ్రెస్ నేత అహ్మద్ పటేల్ ఒత్తిడితో యంగ్ ఇండియన్కు యాభై లక్షలు ఇచ్చినట్టు గుజరాత్కు చెందిన అరవింద్ విశ్వనాథ్ సింగ్ చౌహాన్ ఆరోపించిండ్రు. తన బ్యాంకు ఖాతా నుంచి ముప్పై లక్షలు బదిలీ చేయగా మరో ఇరవై లక్షల మంది నగదు ఇరవై లక్షల రూపాయలు నగదు రూపంలో ఏఐసిసి కార్యాలయంలో అందజేశానని చౌహాన్ ఈడీకి ఇచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఇక ఈ కథ ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ముఖ్యమంత్రి revanth reddy పేరును కూడా చేర్చింది. వివాదాస్పద యంగ్ ఇండియన్ సంస్థకు సీఎం revanth reddy రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు మధ్య విరాళాలు ఇప్పించిందని పేర్కొన్నది. ఈ మేరకు ఏప్రిల్ తొమ్మిదిన ఢిల్లీలోని స్థానిక కోర్టులో ఈడీ అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ వివరాలు తాజాగా బయటికి రాగా జాతీయ మీడియాలో కథనాలు ప్రచురితమయ్యాయి. డెక్కన్ హెరాల్డ్, ఎకనామిక్ టైమ్స్ కథనాల ప్రకారం యంగ్ ఇండియన్ అసోసియేటెడ్ జనరల్స్ లిమిటెడ్కు వచ్చిన విరాళాల్లో అవకతవకలు జరిగినట్టు ఈడీ పేర్కొన్నది. కొందరికి పదవులు, టికెట్లు ఆశ చూపెట్టి విరాళాలు సేకరించిందని, మరికొందరికి రాజకీయ భవిష్యత్తు వ్యాపారాలు దెబ్బతింటాయని భయపెట్టి విరాళాలు అందేలా చేసిండ్రని ఛార్జ్షీట్లో ఈడీ పేర్కొన్నది. అయితే ఈ ఛార్జ్షీట్ను కోర్టు ఇంకా పరిగణలోకి తీసుకోవాల్సి ఉన్నది. పిఎంఎల్ఏ కింద ఈడీ చేసిన ఈ కేసులో మొదటి ముద్దాయిగా ఏవన్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు, రాజ్యసభ సభ్యురాలు soniya gandhi పేరును, రెండో ముద్దాయిగా ఏ టూగా rahul gandhi పేరును ఈడీ పేర్కొన్నది. వీరితో పాటు మరో ఐదుగురు పేర్లను నిందితులుగా ఈడీ చేర్చింది. నేషనల్ హెరాల్డ్ రెండు వేల కోట్ల ఆస్తులను చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకునేందుకు soniya gandhi, rahul గాంధీకి మెజారిటీ షేర్లు ఉన్న యంగ్ ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్ కుట్ర పన్నినట్టు ఈడీ ఆరోపించింది. ఇందుకోసం పలువురు కాంగ్రెస్ నేతలు విరాళాలు సేకరించినట్లు తెలిపింది. యంగ్ ఇండియన్ కోసం విరాళాలు ఇవ్వాలని కోరిన వారిలో సీఎం పీసీసీ మాజీ అధ్యక్షుడు అని చెప్పేసి ఉన్నాడంట. ఆయన కూడా విరాళాలు ఇప్పించిన వాళ్ళలో revanth reddy కూడా ఉన్నారట. ఐదుగురు పేర్లు వీళ్ళిద్దరితో పాటు A one Sonia Gandhi, A two Rahul గాంధీతో పాటు ఇంకా ఐదుగురిని చేర్చిండ్రు. మరి సారు వారి స్థానం ఏందో తెలియదు. మొత్తం మీద రాజకీయ భవిష్యత్తు కోసం ఫ్యూచర్లో సీట్లు కావాలంటే, ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీలో మనుగడ కొనసాగించాలంటే, మీ వ్యాపార లావాదేవీలు అట్లనే కొనసాగాలంటే మీరు ఏం చేయాలంటే పార్టీకి విరాళాలు సమర్పించాలని చెప్పేసి వాళ్ళు విరాళాలు సమర్పించేటట్టు చేసిరట. ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో revanth reddy పేరు కూడా ఉన్నది. ఇక revanth reddy మరి ఎందుకు విరాళాలు ఇప్పించారు? ఇదే కథ నడిచిందల్లా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పైసలు ఇస్తే మీకు టికెట్లు. మొన్న ఆ మధ్య కాలంలో నీలం మధు బయటికి రాలే, దీపాదాస్ మున్షి రెండు వందల కోట్ల రూపాయలు అడిగింది, దానికి గాను నీలం మధు ఇరవై కోట్ల రూపాయలు చెల్లించిండు. ఇక దీపాదాస్ మున్షి మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయని చెప్పేసి కంప్లైంట్లు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్లు పోయినాయి, అవినీతి ఆరోపణలు పోయినాయి అని చెప్పేసి అందుకే దీపాదాస్ మున్షిని మార్చి ఇక్కడ మీనాక్షి నటరాజన్ను ఇచ్చిర్రు పదవి బాధ్యతలు ఆమెకి ఇక్కడ ఇచ్చిర్రు. అంటే ఈ మధ్య కాలంలో ఆమె కూడా ఏం సపోర్ట్ చేస్తలేదు, సపోర్ట్ చేసినట్టు కనబడతలేదు, సైలెంట్ అయిపోయినట్టు కనబడతా ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా కాంగ్రెస్ నాయకులు మారతలేరు, కుక్కతోకు రాయి కడితే చక్కగా అవుతుందా అని చెప్పేసి ఆమె నారాజులో ఉన్నట్లు కూడా తెలుస్తా ఉన్నది. ఇక రానున్న రోజులలో వచ్చినప్పుడే అనుకున్నాం కదా ఆమెలో సింప్లిసిటీకి ఇక్కడ నెగలగలుగుతుందా, ఆమె సింప్లిసి సింప్లిసిటీకి ఇక్కడ ఉండగలుగుతుందా, ఇక్కడ ఉన్నోళ్ళేమో పైసలు ఆంబుక్క పెడదాం ఆంబుక్క పెడదామనే ఆలోచనతోనే ఉన్నారు, ఆమె సింప్లిసిటీ ఇక్కడ పని చేస్తుందా అన్న ఆలోచనలు తెర మీదకి వచ్చినాయి. విశ్లేషకులు కూడా గదే అభిప్రాయపడ్డరు. అభిప్రాయపడ్డ దాని తగ్గట్టే ఇలా ఏమైంది అంటే ది మీనాక్షి నటరాజన్ సపోర్ట్ చేస్తలేదు ఈ అంశాలల్లా, ఈ అంశాలలో సపోర్ట్ చేస్తలేదు, ఈ అంశాలలో ముచ్చట ఏం మాట్లాడతలేదు. ఎన్నో పరిణామాలు జరుగుతా ఉన్నాయి రాష్ట్ర రాజకీయాలలో, ఎన్నో అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి రాష్ట్ర రాజకీయాలలో. ఈడ గాంధీ భవన్లో ఏం పెట్టిండ్రల్లా వాళ్ళు ఏం పెట్టిర్రు, ఆ ప్రజావాణి అని పెట్టిర్రు గాంధీ భవన్లో. బాబోయ్ ప్రజా సమస్యలు మాతోని కావు అని చెప్పేసి సోమవారమో లేకపోతే శుక్రవారమో వాళ్ళు ప్రజావా గాంధీ భవన్లో ప్రజావాణి పెట్టిండ్రు. జ్యోతిరావు పూలే మహాత్మా జ్యోతిరావు పూలే భవనం అని చెప్పేసి మార్చిండ్రు. ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొడతానమన్నారు, గోడలు బద్దలు కొడతానమన్నారు. ఇలా అక్కడికి వచ్చేటోళ్ళు లేరు, అక్కడ బాధలు పట్టించుకున్న వాళ్ళు లేరు. నాలుగు వారాలు పట్టించుకోకపోతే ప్రజలు వాళ్ళే వచ్చుడు బంద్ అవుతారు అనుకున్నారా ఏందా. కానీ ఇక ఇది ఎటు నుంచో ఎటో పోతుంది. ఇది సందర్భం వచ్చినప్పుడు అంశం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. రాష్ట్రంలో సమస్యలు అయితే రాష్ట్ర సర్కార్ పట్టించుకుంటలేదు అనేది వాస్తవం. మొత్తం మీద నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఈ కేసులో ed chargesheet దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్లో రేవంత్ పేరు revanth reddy పేరు ప్రస్తావించింది. ఆ పేరు బయటకు రాకుండానే ఇగో ఈ డ్రామాకు తెరలేపిండ్రనే అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. ఈడీ వ్యవహారం బయటపడుతుందనే కవిత లేఖ పేరుతో డైవర్షన్ డ్రామా అని చెప్పేసి మరి ఇలా సాయంత్రానికి దిగుతారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ఇలా సాయంత్రానికి దిగుతారు. ఇలా ఫ్లై నిన్న బయలుదేరిరు, దాదాపు నిన్న బయలుదేరిరు.
ఇక్కడ దుబాయ్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి నాలుగు గంటల జర్నీ కాబట్టి మొత్తం మీద ఇలా సాయంత్రానికి దిగుతారు కవిత. మాట్లాడతారా మరి ఈ అంశం మీద, ఖండిస్తారా ఈ అంశాన్ని లేదా చూడాలి. ఒకవేళ లేఖ రాసింది వాస్తవం అయితే ఈ అంశాన్ని ఖండించరు. ఒకవేళ రే లేఖ రాసింది అవాస్తవం, వీళ్ళు ప్రభా ప్రాపగండ లేపిండ్రు, డైవర్షన్ డ్రామాతో ముందడుగు పోతా ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు, ఈ అంశాన్ని తెర మీదకి తీసుకురాకుండా ఆపేందుకే ఆల్రెడీ జాతీయ మీడియాలలో ఈ వార్తలు ప్రచురితమైనాయి, ప్రసారమైనాయి. ఈ వార్తలు ఇక్కడి దాకా రాకుండా, ఈ వార్తలు ఇక్కడ ప్రసారమైనా కూడా జనాలు చూడకుండా, ఎందుకంటే కేసీఆర్ ఫ్యామిలీ మీద చూపెట్టినంత ఇంట్రెస్ట్ revanth reddy మీద చూపెట్టారు కదా జనాలు. కేసీఆర్ మీద కేసీఆర్ అంశం ఏదైనా వచ్చింది అంటే, ఎందుకంటే ఆయన మంచి నాయకుడిగా పేరొందిండ్రు, తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తిగా ముందట ఉన్నారు, తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తిగా ముందు ముందు వరుసలో ఉన్నారు కాబట్టి, మెయిన్ ఆయననే కాబట్టి, ఆయన హయాంలోనే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది కాబట్టి, ఆయన హయాంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో విధాలుగా మేలు జరిగింది కాబట్టి తెలంగాణ ప్రజలు ఆ కుటుంబానికి సంబంధించిన అంశము తెర మీదకి వచ్చినప్పుడు అటే దృష్టి మళ్ళిస్తారు. ఎన్ని డిబేట్లలో చూడలే మనం. కేసీఆర్కి సంబంధించిన అంశము ఒక టీవీ ఛానళ్ళలో నడిస్తే, రేవంత్ రెడ్డికి సంబంధించిన అంశం అన్ని టీవీలలో టీవీ ఛానళ్ళలో నడిస్తే ఆ రేటింగు ఈ రేటింగు చూసినాం మనం. డిబేట్ కేసీఆర్ ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఒక డిబేట్ పెడితే ఒక ప్రముఖ ఛానల్లో అదే టైంలో రేవంత్ రెడ్డికి సంబంధించిన లైవ్ నడిస్తే దానికి దీనికి కంపారిజన్ చేసి అది చూసిండ్రు, ఎట్లయింది ఏం కథ, ఎవరికి సంబంధించిన ముఖ్యమంత్రిది ఎక్కువ పోవాలి కానీ కేసీఆర్ది ఎక్కువ పోయింది అని చెప్పేసి బయటకు వచ్చిన ఈ ముచ్చట్లు కూడా. ఇక ఈ నేపథ్యంలో ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన అంశంలో కవిత కవిత లేఖ అని చెప్పేసి ఒక ముచ్చట బయటకు ఇడిస్తే ఈ అంశము సద్దు మనుగుతుంది, ఈ అంశాన్ని ఎక్కువ ఫోకస్ చేయరు అనే అంశము తెర మీదకి వచ్చిందా? మరి ఇట్లా పెట్టిరా, ఆమె సంతకం అయితే అట్లుండదు అని చెప్తా ఉన్నారు. చూడాలి. దాదాపు మూడు నాలుగు పేజీల లేఖ రాసింది కవిత అని ముచ్చట్లు చెప్పిండ్రు, దాంట్లో కొన్ని అంశాలు ప్రస్తావించుకుంటూ వచ్చిండ్రు. ఇక మరి మొన్న కూడా సామాజిక తెలంగాణ ఏర్పడలే, భౌతిక తెలంగాణ ఏర్పడ్డది కానీ సామాజిక తెలంగాణ ఏర్పడలేదు అని చెప్పేసి కొన్ని అంశాలు మాట్లాడిర్రు ఆమె అని అన్నారు. మరి ఈ నేపథ్యంలో అవి వీటిని వీటిని కంపారిజన్ చేసుకుంటే కేసీఆర్కు నిజంగానే లేఖ రాసిందా? ఒకవేళ రాసినట్లయితే ఈ అంశాలు ఆమెనే పొందువరిచిందా, లేకపోతే ఇంకెవరైనా మధ్యలో కల్పించిండ్రా, డైవర్షన్ డ్రామాకి తెరలేపిండ్రా అనేది ఇవాళ సాయంత్రం దాకా మనం ఓపిక పట్టాల్సిందే. ఎవరు ఖండించాలి ఈ అంశాన్ని? మిగతా బీఆర్ఎస్ నాయకులు అయితే ఎవరు ఖండించలే. ఎందుకు ఖండించలేదు అంటే ఈ లేఖ మీద ఆమె స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి. దాదాపు మరి రాసేది ఉంటే డైరెక్ట్ చెప్పొచ్చు కదా, డైరెక్ట్ పోవచ్చు కదా అన్న అంశాలు బయటకు వస్తే, అంశాలు మాట్లాడినప్పుడు కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు, డైరెక్ట్గా మాట్లాడలేము, చాలా తక్కువ మాట్లాడగలుగుతాము, ఎన్నో ప్రశ్నలు అటు నుంచి వస్తాయి కాబట్టి కేసీఆర్ ముందు కూర్చొని డైరెక్ట్గా మాట్లాడలేము, ఇది ఒక భయం కాదు. కాకపోతే ఆయన అడిగే ప్రశ్నలకు అన్నింటికీ సమాధానం మన దగ్గర ఉన్నదా, ఉన్నప్పుడే పోగలుగుతాము. ఎటువంటి ప్రశ్నలు లేవనెత్తుతారో అనేది మనకు ముందుగా తెలియదు కాబట్టి ఏది చెప్పాలన్నా లేఖ రూపంలో రాసి ఆయనకు చేతికి అందిస్తారట. లేకపోతే కొంచెం దగ్గరగా ఆ దగ్గరగా కొంచెం బంధాలు ఉన్నోళ్ళు జేబులో పెడతారని ముచ్చట్లు తెర మీద ఉన్నాయి. కాకపోతే ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఈ లేఖ బయటకు వచ్చేది కాకుండా డైరెక్ట్ పోయి ఇచ్చేది కాకుండా అనే అంశాలు ఒకవేళ లేఖ రాసింది నిజమైతే అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. విశ్లేషకులు అట్లా అభిప్రాయపడతా ఉన్నారు. ఈవినింగ్ వరకు ఓపిక పట్టాలి. ఒకవేళ ఆమె ఈవినింగ్ స్పందించి ఈ లేఖ అవాస్తవము, ఇది నేను రాయలేదు అని ఖండించినట్లయితే ఆమె రాయలేదు, ఖండించకపోయి అట్లనే సైలెంట్గా ఉన్నారనుకో ఇది రాసిండ్రని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్, బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు యాక్సెస్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కొంత అంశాలు అక్కడ పొందుపరిచినట్లు తెలుస్తా ఉన్నది. కొన్ని పాజిటివిటీ అంశాలు, కొన్ని నెగిటివిటీ అంశాలు అని చెప్పేసి రాసిండ్రని ముచ్చట బయటకు వస్తా ఉన్నది. ఈవినింగ్ దాకా చూద్దాం, చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ అంశాన్ని ఒకవేళ రాయకపోతే మాత్రం ఈ అంశాన్ని కప్పుపుచ్చుకోవడానికి వీళ్ళు ఈ డ్రామా ఆడిండ్రనే ముచ్చట తెర మీదకి తీసుకొచ్చిండ్రనే అంశము మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.